Three.
Hello everyone, welcome back to its me Shanti YouTube channel. So అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. సో మీకు ఈ వ్లాగ్ ఏంటి అనేది ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. సో అందరూ DIWALI ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది నాకు కమెంట్స్లో కమెంట్ చేయండి. సో అందరు సో అందరూ ఏం స్పెషల్స్ చేసుకున్నారు, పూజ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు నైట్ అండ్ మార్నింగ్ అనేది నాకు కమెంట్స్లో కమెంట్ చేయండి. DIWALI రోజు నైట్ ఏమేమి క్రాకర్స్ చేశారు, కొత్తగా వచ్చినాయి కదా పికాక్ అని చెప్పేసి ఇలాగా కొన్ని ఏమేమి కాల్చుకున్నారు అనేది నాకు కమెంట్స్లో కమెంట్ చేయండి. అండ్ సో మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీ అందరికీ తెలుస్తుంది. సో నేను మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి కొంచెం నేను ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడి దగ్గర చిన్నగా చేసేసుకున్నాను అనమాట పూజ అనేది. సో నేను మార్నింగ్ ఏమీ నైవేద్యం ప్రిపేర్ చేయలేదు నైట్ కాబట్టి. సో నేను ఇక్కడ పన్నీర్ కనీర్ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. బ్రేక్ఫాస్ట్ అదే అయిపోయిందనమాట. ఇక్కడ నేను వెజిటేబుల్ బిర్యానీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈలోపు మా దేవబాబు బొజ్జున్నాడు, ఏసీ వేసాను, కొంచెం ఎండగా ఉందని చెప్పేసి బయట. వాడి ఫొటోస్, వాడి మార్నింగ్ అవుట్ఫిట్ అది వేశాడు అనమాట. ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేశాను, ఎవరు చూడలేదో ఇన్స్టాగ్రామ్లో వెళ్ళి చూడండి. It's me Shanti Devaki Nandan here అనేది ఉంటుంది అనమాట మా ఇద్దరిది. సో మీరు అందులో చూడొచ్చు, లేదు నేను డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను. సో వెళ్ళి చూడండి మా బాబు ఎలా ఉన్నాడో ఈ కమెంట్స్లో కమెంట్ చేయండి. సో ఇక్కడ నేను ఇంకా వాడు పడుకున్నాడు కాబట్టి నేను ఇంకా వెజిటేబుల్ బిర్యానీ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట నిదానంగా. సో ఇంకా మా హస్బెండ్ కూడా ఈ టూ డేస్ ఇంట్లోనే ఉన్నారనమాట. ఆయనతో కూడా బాగా టైం స్పెండ్ చేశాను నేను ఈ టూ డేస్ హాలిడేస్ కాబట్టి. సో మా హస్బెండ్ ఇవాళ క్రాఫ్ట్ చేయించుకున్నారనమాట నిన్న DIWALI ముందు రోజు. సో ఇంకా అలాగా ఎలా ఉన్నారా అని చూపిస్తున్నాను, మీరు కమెంట్స్లో కమెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ నా ఫుడ్ అయితే ప్రిపేర్ అయిపోయింది ఆల్మోస్ట్. మా హస్బెండ్ మా దేవబాబు ఇద్దరు బొజ్జున్నారు. సో ఇలా ఫుడ్ ప్రిపేర్ చేసేసాను అనమాట. ఆయన లేసాక ఆయన రియాక్షన్ చూడాలి, పెట్టినాక ఎలా ఉంది అని చెప్పేసి అడగాలన్నమాట. ఆయన ఏమంటారనేది చూడాలి. సో నాకైతే చాలా బాగుంది అనిపించింది స్మెల్ అండ్ చూడ్డానికి కూడా. సో మీకు ఎలా అనిపించిందో కమెంట్స్లో కమెంట్ చేయండి. అండ్ మా దేవబాబు కూడా ఫుడ్ ప్రిపేర్ చేసేసాను నేను. మా దేవబాబుకి క్యారెట్, పెసరపప్పు, ఇలాగా కందిపప్పు, రైస్ ఇవన్నీ వేసి కుక్ చేస్తాను అనమాట. మంచిగా తింటాడు కూడా. కొంచెం కొంచెం లేట్ చేస్తాడు బుగ్గల్లో అలా పెట్టుకొని, కానీ కొంచెం లేట్ చేస్తూ ఉంటాడు తినడానికి. ఇంకా వాడితో నేను కిందకి పైకి వాడితో తిరుగుతూ ఉంటానన్నమాట తినిపించేటప్పుడు. సో ఇంకా వాళ్ళిద్దరు పడుకున్నారు కదా అని నేను ఎండలో అవి క్రాకర్స్ అవి తెచ్చామన్నమాట నిన్న. తీసుకొచ్చినప్పుడు నేను ఇంకా అవి ఎండలో పెడుతున్నాను అనమాట. ఎండలో పెట్టకపోతే ఏమంటారు, సరిగ్గా కాలవు అని చెప్పేసి అంటారు కదా. సో నేను అదే గుర్తొచ్చి నేను ఇంకా ఎండలో పెట్టాను అనమాట. క్రాకర్స్ అనేవి కిట్ క్యాట్ అంటే ఇవి ఎలా ఉంటాయో నైట్ చూడాలి. సో ఇంకా చిచ్చుబుడ్లు, భూచక్రాలు చిన్నవి పెద్దవి తీసుకున్నాను నేను. తాళ్ళు ఇంకా కాకరపోతులు, పెన్సిల్స్ అంటాయి, కలర్ పెన్సిల్స్, పాప్స్, ఇంకా స్నేక్ అది తీసుకున్న కొన్నే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మా దేవబాబు ఉన్నాడు కాబట్టి కొంచెమే తీసుకున్నా, పేల్చడానికి అవ్వదు కాబట్టి వాడు పక్కన వాళ్ళ దగ్గర కూడా ఉండడు అనమాట, మేము వెళ్ళి పేల్చుకోవడానికి కూడా. సో ఇంకా అవ్వదు కాబట్టి కొన్నే తీసుకొని ఇంకా అలా అలా తూతూ మంత్రంగా అలా కాల్ చేసి వచ్చేద్దామని చెప్పేసి ఇంకా అలాగా కొన్నే తీసుకున్నాం అనమాట. కొంచెం వాడికి ఏజ్ వచ్చినాక అడుగుతాడు ఇది కావాలి అది కావాలి అని చెప్పేసి, అప్పుడు అబ్సల్యూట్గా కొనాల్సిందే, అప్పుడు వాడు పిలుస్తాడు కొంచెం ఏజ్ వచ్చినప్పుడు. ఇంకా అందుకని చెప్పేసి ఈసారి తీసుకోలేదనమాట. నేను మార్నింగ్ నైట్ నిన్న నైట్ అంతా నానబెట్టేశాను అనమాట, వాటర్లో వేసేసి చక్కగా మార్నింగ్కి ఎండలో పెట్టాను అనమాట. వాటర్ అనేది మొత్తం క్లియర్ అయిపోతుంది అని చెప్పేసి నేను ఇంకా త్రీ త్రీ మోడల్స్ తీసుకున్నాను అనమాట, ఒక్కొక్కటి అలా ట్వెల్వ్ తీసుకున్నాను అనమాట. మీరేమేమి తీసుకున్నారు అనేది కమెంట్స్లో కమెంట్ చేయండి. ఇలా మా దేవబాబు లేసాడనమాట. లేసినప్పుడు ఇంకా వాడికి క్రాకర్స్ పాప్స్ ఇస్తే చక్కగా కిందకేసి కొడుతున్నాడు అనమాట, చక్కగా ఆడుకుంటున్నాడు వాడు కూడా. సో చాలా క్యూట్గా ఉన్నాడు కదా అవుట్ఫిట్లో. మీకు ఎలా అనిపించిందో కమెంట్స్లో కమెంట్ చేయండి. ఉంగరాలు జుట్టు వేసుకొని భలే క్యూట్గా కూర్చొని ఆడుకుంటున్నాడు అనమాట. హైదరాబాద్లో క్రాకర్స్ రేట్ చాలా అంటే చాలా కాస్ట్ ఎక్కువగా ఉన్నాయి. మీ ఏరియాలో క్రాకర్స్ కాస్ట్ ఉన్నాయి కమెంట్స్లో కమెంట్ చేయండి. సో చూసారా మా దేవబాబు ఎలా పేలుస్తున్నాడు ఆ పాప్స్ని, టప్ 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 అంటున్నాడు కింద వేసేసి చక్కగా. సో ఇక్కడ మేము ఇంకా లోపలికి వచ్చేసి ఇంకా హ్యాండ్ వాష్ అది చేసేసుకొని ఇక్కడ ఫుడ్ అనేది తింటున్నాం అనమాట. సో మా దేవబాబు హాయ్ హాయ్ చెప్తున్నాడు చూడండి, హాయ్ చెప్పరా అంటే చక్కగా చెప్తున్నాడు. సో సో ఇక్కడ మేము మా హస్బెండ్ ఇక్కడ తింటున్నారనమాట. అడిగాను టేస్ట్ ఎలా ఉంది అని చెప్పేసి, బాగుంది కానీ నాకు ఫోటోలో అలా చూపించమాక నా ఫేస్ కొంచెం ఈసారి క్రాఫ్ట్ బాగా చేయించేసారనమాట, అందుకని చెప్పేసి ఇంకా అక్కడ నవ్వుకుంటున్నాము. సో ఫుడ్ ఎలా ఉందో చెప్పు ఫస్ట్ అని అంటే బాగుంది టేస్ట్ అది అని చెప్తున్నారనమాట. మేము ఇంకా అక్కడ నవ్వుకుంటున్నాము క్రాఫ్ట్ గురించి. సో ఇక్కడ నాకు బాగా నచ్చిందనమాట. First time paneer curry try చేశాను, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా స్మూత్గా కూడా ఉందన్నమాట, స్పాంజీ టైప్ లాగా పన్నీర్. మా హస్బెండ్ కూడా అదే అన్నారు, ఫస్ట్ టైం ట్రై చేసినా బాగా వచ్చింది శాంతం అని చెప్పేసి ఇంకా అలా అన్నారనమాట, మెచ్చుకున్నారు. చాలా ప్రౌడ్గా అనిపించింది నాకే. సో ఇంకా నేను మీకు ఎంతమంది ఎంతమందికి రాదు అనేది కమెంట్స్లో కమెంట్ చేయండి. ఈసారి ఫుల్ వీడియో చేస్తాను పన్నీర్ కర్రీ చేసినప్పుడు, మీరు ట్రై చేయండి, అలాగా పర్ఫెక్ట్గానే వస్తుంది. సో ఇంకా ఇక్కడ ఈవినింగ్ అనేది ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా టెంపుల్కి అనేది స్టార్ట్ అయ్యామన్నమాట. మా ఇంటి దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. సో మా దేవబాబు కూడా చూడండి బొట్టు పెట్టుకొని ఎంత క్యూట్గా ఉన్నాడో.
సో ఇక్కడ మేము టెంపుల్కి వచ్చేసాం, బట్ అక్కడ క్లోజ్ చేసిందనమాట. సిక్స్ అయినా ఇంకా ఓపెన్ చేయలేదు. ఆల్రెడీ ఇక్కడ ఊడ్చే ఊడుస్తున్నారు అనమాట, క్లీనింగ్ చేస్తున్నారు అనమాట. ఊడ్చి తడిగుడ్డ అవి పెడతారు కదా ఓపెన్ చేయడానికి. అమావాస్య కాబట్టి ఇంకా ఈవినింగ్ నాకు తెలియక నేను వెళ్ళాను. తర్వాత తెలిసింది అమావాస్య ఇంకా త్వరగా ఓపెన్ చేయరు, లేట్ చేస్తారని చెప్పేసి అన్నారనమాట మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు. నెక్స్ట్ డేకి అవుతుంది కాబట్టి ఇంకా అమావాస్య తర్వాత క్లీన్ చేసి ఓపెన్ చేస్తారు, ఇంకా డైలీ ఉంటుంది అనమాట అన్నట్టుగా చెప్పారు. సో మేము వెయిట్ చేసి వెయిట్ చేసాం, వెళ్ళిపోదాం అనుకున్నాం. బట్ ఈలోపే వచ్చారనమాట పంతులు గారు. వచ్చి ఇంకా చేయాల్సింది చేసేసి ఇంకా అన్నీ ఏమంటారు మంత్రాలు చదువుతారు కదా, అవి చదివినాక ఇంకా అన్నీ అయిపోయినాక దర్శనం తీసుకొని ఇంక ఇంటికి వచ్చేసాం అనమాట.
చెప్పక్క. పొంగల్ సార్నా? ఇక్కడే అయిపోయేటట్టుంది. అమ్మో, కొండెక్కిపోతుందిగా.
సో టెంపుల్ నుంచి వచ్చినాక నేను ఇంట్లో కూడా దీపారాధన చేసుకొని బయట కూడా దీపాలు అవి పెట్టుకున్నాను అనమాట. సో ఇవాళ దీపావళి కాబట్టి ఇంకా నేను ఆ రోజు బెల్లం అట్లు వేయాలని అత్తయ్య చెప్పారు. ఇంకా బెల్లం అట్లు వేసి స్వీట్ బాక్స్ అది తెచ్చామన్నమాట. స్వీట్ బాక్స్ లడ్డు అది పెట్టేశాను అనమాట. సో ఇక్కడ మంచిగా దీపాలు అవి పెట్టుకుంటున్నాను అనమాట. పెట్టేసుకొని ఇంకా నెక్స్ట్ కిందకి అనేది వెళ్తున్నాం అనమాట క్రాకర్స్ అవి కాల్చడానికి.
త్రీ.
ఉమ్.
ఇలా రెండు రెండు
బయటికి పద, బయటికి బా.
ఇలా క్రాస్ గా
ఏ బుడ్డోడు బుడ్డోడు.
టూ సెకండ్స్
ఆడి చేతికి ఒకటి దేవ్. సో క్రాకర్స్ అన్నీ మేము కాల్చలేదు. సో మేము మా వారు అనుకోకుండా ఆఫ్టర్నూన్ ఇంకా టికెట్స్ బుక్ చేశారనమాట మూవీకి. ఇంకా హాఫ్ మూవీ అయింది, ఇంకా బయటకు వచ్చానమాట. ఇంకా అలా కాసేపు నార్మల్గా దేవుబాబు ఏమో అక్కడ పాపతో ఆడుతున్నాడు అనమాట. చూడండి ఎలా ఆడుతున్నాడో, చూసి నవ్వుతున్నాడు, మురిసిపోతున్నాడు.
<laughs> అవరమా. <laughs>
సో మూవీ అయిపోయాక ఇంకా డైరెక్ట్గా ఇంటికి వచ్చేసాం అనమాట. కాంతారా టూ మేము చూసి వెళ్ళింది. అనుకోకుండా అంటే ఏం కాదు, నార్మల్గా మా దేవుబాబు అంటే ఇంకా ఏడు ఏడుస్తాడేమో, బాంబులకి దడుచుకుంటాడని చెప్పేసి ఇంకా మా వారు అలాగా అనుకొని ఇంకా నాకు చెప్పారు అనుకోకుండా ఆఫ్టర్నూన్. సో నేను ఇంకా వద్దు వద్దు అనుకొని అలాగే ఇంకా సరే అని ఇంక ఓకే అని ఫిక్స్ అయ్యి ఇంకా మూవీకి అనేది నైట్ వెళ్ళిపోయాను అనమాట. క్రాకర్స్ నెక్స్ట్ డే కాల్ చేసామన్నమాట మొత్తం. సో మూవీ అంతేం లేదు, పర్లేదు జస్ట్. ఇంకా మన ఛానల్ని ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.